Hi hello one more my mini blog. ఇక్కడ నేనైతే మా మేనకోడలికి పెళ్లి కూతురుని చేసిన దానికోసమని కొత్త బట్టలు పెట్టేసి నా తరపున స్మాల్ చిన్న గిఫ్ట్ అయితే పెట్టాను. అలాగే మా అన్నయ్య మా వదిన కూడా కొత్త బట్టలు పెట్టేసి ఒక చిన్న ఫోటో ఫోజ్ అయితే ఇచ్చా. ఈ టెంపుల్ వచ్చేసి మా ఊరి పోచమ్మ టెంపుల్. ఇంకా మా మేనకోడల్ని పెళ్లి బట్టలు నైవేద్యం తీసుకెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడానికి అంత సభ్యంగా జరగాలని అమ్మవారికి మంచిగా మొక్కుకొని అయితే వచ్చాం. మా ఫోటోగ్రాఫర్స్కి అయితే నైట్ టెన్ థర్టీ అవుతుంది, అయినా ఫోటోషూట్ కంప్లీట్ అవ్వలేదు. పైగా ఈ ఫోటోషూట్ ఏమో కానీ నా శారీ అయితే చాలా పాడయ్యింది. ఎందుకంటే ఎఫెక్ట్స్తో ఫోటో బాగా రావాలని వాటర్తో కుంకుమ పసుపుతో ఇలా చల్లిస్తే మా శారీ మీద కూడా పడ్డాయి. నైట్ ట్వెల్వ్ తర్వాత కొట్టిన మైలపూలు అయిపోయాక ఇక్కడ మైలపూలు అయితే గీస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఎవరికైనా ఇలా వేశారా? నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నా, కానీ వేసినంతసేపు అయితే భలే అనిపించింది. అలా అని చెప్పేసి కంటిన్యూగా వేసామనుకోండి నడుములు అయితే పట్టేస్తాయి. పాపం ఇక్కడ మా తోడపెల్లి కూతురుకైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. ఇక్కడ మా కజిన్ అక్క తెల్లవారితే పెళ్ళి కాబట్టి నైట్ అంతా కూర్చొని కొబ్బరి బొండం తయారు చేసింది. చాలా బాగుంది కదా. మీకు నచ్చితే ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye bye.